వెల్కమ్ ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల్లో కూటమి తరపున పోటీ చేసిన జనసేన అభ్యర్థులు కావులు కావ్యకృష్ణారెడ్డి గెలుపొందడంతో కావులు జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అరహరి సుధాకర్ జన సైనికులు విజయోత్సవ సంబరాలు నిర్వహించి కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల్లో కూటమి తరపున పోటీ చేసిన జనసేన అభ్యర్థులు కావులు కావ్యకృష్ణారెడ్డి గెలుపొందడంతో కావులు జనసేన పార్టీ కార్యాలయంలో జెడ్డి సైన్య నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ జెడ్డి సైనికులు విజయోత్సవ సంబరాలు నిర్వహించి కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు హలో ఏపీ బాయ్ బాయ్ వైసీపీ అంటూ కేరింతలు పెడుతూ బాణసంచా పెలిచి సంబరాల్లో మునిగారు ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ మాట్లాడుతూ దేశంలోనే ఎక్కడ చూడని రీతిలో జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్కటికి ఇరవై ఒక్క స్థానాల్లో గెలుపొందడం చరిత్ర సృష్టించిందని అన్నారు తమ అధినేత పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలుపొందడం చాలా సంతోషంగా ఉందన్నారు ఈ గెలుపు జన సైనికులు అంతరిదని రాష్ట్రంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి పాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు అత్యధిక మెజారిటీతో గెలుపొందిన కావలి కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి శుభాకాంక్షలు తెలుపుతున్నారని అన్నారు ఈ విజయోత్సవ కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్ జనసేన పార్టీ యూత్ కేర్ టేకర్ పోకల జన సైనికులు పాల్గొన్నారు కష్టాన్ని చేసినారుగా కాసు కొండి కాసుకొండి సేన తాకిడి जंग तेंगुरो तनतन जन सेना భోజనమే చెయ్యవచ్చనే ఎత్తైన మన చెట్టు నీడ కోరి మన చెంత కూర్చనీ బి బతుకు నిడిసినాడుకులు కదిలి వచ్చినాడు ఈ బానిసేరాంగుల అనే నినాదంతో పవన్ కళ్యాణ్ గారు ఈ రోజైతే పిలుపునిచ్చారు ఈ రోజైతే పవన్ కళ్యాణ్ గారు ఓటు చీలనివ్వను అని చెప్పడం చేశారు ఈ ప్రభుత్వాన్ని కాలరాసేంత వరకు నిద్రపోనని నేను దీక్ష పూనారు అదే పంతంతో ఎంతో నిష్టతో పది సంవత్సరాల నుంచి ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా కానీ జనసేన పార్టీని తన భుజస్కంధాల మీద వేసుకొని నడుపుకుంటా వచ్చి ఎంతో అరాచకాలు సృష్టిస్తూ దోచుకోవటం దాచుకోవటం ఉన్న పర్దాల చాటున నడిచే మన ఎక్స్ ఆల్రెడీ ఎక్స్ అయిపోయినట్టే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి సీఎం నుంచి కుర్చీ నుంచి దించే విధంగా పన్ని కూటమిలో జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమిగా ఏర్పరిచి ఈరోజు అత్యధిక మెజారిటీతో అత్యధిక ఓటింగ్ శాతంతో ఒక్కటే సింగిల్ డిజిట్ కే పరిమితం చేసి వైసీపీని ఈరోజు ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది ఈ శుభ సందర్భంలో జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున కూడా మేము మా ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు ఎప్పుడూ లేని విధంగా రికార్డ్ స్థాయిలో అత్యధిక ఓట్ల శాతంతో అత్యధిక ఓట్లతో అత్యధికమైన మెజారిటీతో కావలి నియోజకవర్గంలో గెలిచి ందుకు వారికి జనసేన పార్టీ కావల్ నియోజకవర్గం తరఫున ఇన్ఛార్జ్గా అలర్చు గా నేను వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా కావల్ నియోజకవర్గంలో ఉన్న మా నియోజకవర్గ మండల అధ్యక్షులైతేనేమి జనసేన ప్రతి ఒక్కరు వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కావ్య కృష్ణారెడ్డి గారు కావలి అత్యంత ఉన్నత స్థాయిలో బ్రహ్మంగారు చెప్పినట్టు కావలి కనకపట్నం అయ్యే విధంగా చేస్తారని దృఢ నిశ్చయంతో దృఢ నమ్మకంతో ఉంది అదే విధంగా కావ్య కృష్ణారెడ్డి గారితో ఎంతో ముందు దృష్టితో వారు వారి యొక్క మేనిఫెస్టోని కావలికి సపరేట్ గా మేనిఫెస్టో క్రియేట్ చేసి ఒక చిత్తశుద్ధితో ముందుకొచ్చి తన చిత్తశుద్ధిని నిరూపించుకున్నందువల్ల అతని మీద ఉన్న నమ్మకంతో ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలు కూడా అత్యంత ఓట్లు వేసి అత్యధిక ఓట్లు వేసి గెలిపించడం జరిగింది అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారు జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా మిమ్మల్ని ఇదే కోరుకుంటున్నాను కావలి ప్రశాంతంగా ఉండే కావలిని వైసీపీ రౌడీజం గుండాజాలతో అన్యాయంగా భయభ్రాంతులు చేసి ప్రజలు భయపడే విధంగా ఎప్పుడూ లేని విధంగా కడప రాయలసీమ పులివెందల రాజకీయాలన్నీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టి భయభ్రాంతులు గురి చేసిన వైసీపీ ప్రతాప్ రెడ్డి గారిని వెనక్కి పంపించడం చాలా శుభ అయితే మీరు ఈ రౌడీజాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూకటివేలతో ప్రక్షాళన చేసి కావలిలో ఎలాంటి రౌడీజాన్ని ఎలాంటి గుండాయిజాన్ని కూడా ప్రోత్సహించే విధంగా మీరు కూడా లేకుండా కావలిని ప్రశాంత వాతావరణంలో జరుగుతానని నమ్మకంతో జనసేన పార్టీ మీకు ఎప్పుడు అన్నదండలుగా ఉంటుందని అదేవిధంగా మీరు కావలి నియోజకవర్గ తరఫున జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాం అదేవిధంగా రాబోయే రోజుల్లో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అయితేనేమి ఎందులోనైతేనేమి మేము అదేవిధంగా మీకు సహకరిస్తాం మీరు చెప్పినట్టు కూడా మీరు మీ ఇది కూడా అదేవిధంగా జనసేన పార్టీకి బీజేపీతో సహకారాలు అందిస్తూ మనం కలిసికట్టుగా కావలిని అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకెళ్దామని జనసేన పార్టీ తరఫున జనసేన నాయకుల తరఫున ప్రతి ఒక్కరికి మా విన్ మీకు విన్నవించుకుంటున్నాం అదేవిధంగా ఇంకొకసారి మరోసారి కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలుపొందిన కృష్ణారెడ్డి గారికి ఇదే మా శుభాభివందనంలో వారిని మళ్ళీ వెళ్ళి ఇప్పుడు కలవబోతున్నాం నెల్లూరు వెళ్ళి మాట్లాడటం కూడా జరిగింది ఇప్పుడు కావలి కృష్ణారెడ్డి గారు కావలికి వస్తున్నారు కాబట్టి కావిల్లో కూడా వెళ్ళి కలిసి వారికి శుభాభివందనం తరఫున వచ్చినాం కావలి నియోజకవర్గం తరఫున పార్టీ తరఫున అదేవిధంగా జనసేన పార్టీ వస్తే జనసేన పార్టీ మావా పవన్ కళ్యాణ్ గారు తగ్గి వైసీపీ ప్రభుత్వాన్ని పారదోలే విధంగా ముందుకొచ్చి కేవలం తను ఎంతో త్యాగం చేసే విధంగా ఆఖరికి మా నెల్లూరు జిల్లా మొత్తంలో కూడా ఒక్క తెలుగు ఒక జనసేన ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా లేకపోయినా కానీ మీ ఇరవై ఒక్క సీట్లకే పరిమితమై రెండు ఎంపీ సీట్లకే పరిమితమైన ప్రపంచం మొత్తంలో ఆంధ్రప్రదేశ్ మా ఇండియాలోనే సింగిల్ డిజిట్ సింగిల్ పార్టీ ఏ పార్టీ కూడా నిలబడిన అన్ని ఓట్లు అన్ని ఎమ్మెల్యే సీట్లు అయితేనే ఎంపీ సీట్లు అయితే కానీ గెలుచుకున్న దాఖలాలు లేవు ఇది ఒక నాకు తెలిసి వరల్డ్ రికార్డు ఇది ఒక ప్రపంచంలోనే వరల్డ్ రికార్డ్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటింగ్ సాధించినట్టు పవన్ కళ్యాణ్ గారికి ఇదే విధంగా గెలిచిన జనసేన పార్టీ తరఫున గెలిచిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు అయితేనేమి ఎంపీలు అయితేనేమి ఇద్దరు ఎంపీలు అయితేనే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం బీజేపీ జనసేన కలిసి ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లి ప్రజలకి సుభిక్షమైన ప్రభుత్వాన్ని ప్రాళాలని అందిస్తారని మేము గురనుత్చవంతో పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి అసెంబ్లీకి వెళ్తున్న సందర్భంగా వండగ వాతావరణం నిలుపుంది మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ విధంగా జనసేన పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ సహకరించిన ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకులకి మరోసారి పేరు పెరిగిన ధన్యవాదాలు అశోక్ ది మెన్స్ సెలోట్స్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టిన ప్రజలకు కష్టమర్ల దేవుళ్ళకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా ఫేషియల్స్ పై ముప్పై శాతం ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైటైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి కెనరా బ్యాంక్ కావాలి